బోండా పిండిరా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel. మన ఛానల్ నేమ్ వచ్చేసి Balu Shobha vlogs. అందరు కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి.
సీజన్ అంటున్నాము. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
దాన్ని నొక్కడం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా మీకైతే వస్తుంది.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకోసం, మీకు కావాల్సిన వారి కోసం మీకు మంచి బహుమతిగా మారిపోతుంది.
ఇప్పుడైతే వీడియోలోకి తెలియదా. టిఫిన్ అయితే బోండా చేస్తున్నా. ఆల్రెడీ చట్నీ అయిపోయింది, చట్నీ చేయడం చేసేసాను. ఇప్పుడే వచ్చారు మా వారు డ్యూటీ నుంచి. తను రెడీ అయ్యేసరికి అయిపోతుంది అనమాట. మనకి ఇంట్లో పూజ పని కూడా అయిపోయింది ఇంకా ఉదయం. ఈ బోండా ఇట్లా పొంగటానికి రీజన్ మీకు తెలియకపోవచ్చు. ఏం లేదు, ఇందులో మనం దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండిలో కొంచెం లైట్గా ఒక టీ గ్లాసుడు మైదా వేసుకొని, ఎక్కువ వేసుకోవద్దు, టీ గ్లాసుడు మైదా వేసుకొని కాస్తంత ఉల్లిపాయ, కరివేపాకు, అంటే వంట సోడా వచ్చేసి కొంచెం, అంటే ఒక చిటికెడు కూడా ఉండకూడదు మనకి, అంతే వేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. హోటల్లో వచ్చినట్టు వస్తుంది అనమాట మనకు బోండా. మరీ అంత కష్టం ఎందుకురా, కష్టంగా చేయొద్దు. ఇష్టంతో చేసేదాన్నే పని అంటారు, కష్టంతో చేసేదాన్ని అది పని అనరు.